హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఏం చేస్తున్నారు? పనులన్నీ అయిపోయాయా? బయట అయితే వర్షం ఒక రేంజ్లో కురుస్తోంది. అయితే ఇవాళ అయితే వంట రెసిపీ చూపించబోతున్నాను మీకు. ఈ మధ్య అయితే అన్ని బయట బయట వీడియోస్ ఎక్కువైపోయాయి కదా. ఈ రోజు అయితే ఒక మంచి cooking వీడియో అన్నమాట. ఏం cooking వీడియో అంటే ఒక్కసారి ఇవన్నీ చూడండి, దాని తర్వాత చెప్తాను. ఇదిగోండి, క్యారెట్, ఆలు, బీన్స్, పన్నీరు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, అలాగే ఆనియన్స్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి గడ్డ, అలాగే నానబెట్టిన బాస్మతి బియ్యం, ఒక గంట సేపు నానబెట్టిన బాస్మతి బియ్యం. ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది నేను ఏమేం చేస్తున్నాను. అదే అండి వెజిటబుల్ పలావ్. మా కన్నయ్య వచ్చిండు, మరి వెజిటబుల్ పలావ్ చేయాలి కదా ఇంటికి వచ్చినప్పుడు. సాటర్డే అయితే వెజిటబుల్ పలావ్, అదే సండేస్ వచ్చింటే వేరే నాన్ వెజ్ రెసిపీ ఉంటుండే. సరే, ఇవాళ అయితే మంచిగా అన్ని వెజిటబుల్స్ వేసి పలావ్ చేస్తే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. అది ఎలాగో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. ముందుగా అయితే మీతో మాట్లాడే వరకు వేడవుతుందని ఇదిగోండి నూనె అయితే వేడి చేసిన. ఫస్ట్ అయితే మనము ఆనియన్స్ కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కావాలన్నమాట. అందుకోసమని ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. బురుగు వస్తుంది అనుకోకండి, మా ఆయిల్ అయితే ఇది గానుగ నూనె, సన్ఫ్లవర్ ఆయిలే గానుగ నుంచి తీసుకొచ్చింది అనమాట. ప్యూర్ సన్ఫ్లవర్ గింజల నుంచి తీసిన నూనె అనమాట. అందుకని కొంచెం బురుగు వస్తుంది. ఇంకా తర్వాత ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత అదే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు డీప్ ఫ్రైస్ కూడా దీంతోనే చేస్తున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ గానుగ నుంచి తెచ్చిన నూనెతోనే అనమాట. ఇవన్నీ ఫ్రై చేసి కొంచెం బ్రౌన్ అవ్వగానే తీసి పక్కకు పెట్టుకుందాం. కొన్ని మసాలా దినుసులు, చెక్క, ఇలాచి, షాజీరా, కొన్ని లవంగాలు వేసిన. ఇదే ఆయిల్ వేసుకుంటే మనకేంటంటే మంచి ఆయిల్ ఫ్లేవర్ వస్తుంది అనమాట, ఆనియన్ ఫ్లేవర్ వస్తుంది. ఈ ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ వేసుకుంటే మంచి ఆనియన్ ఫ్లేవర్ వస్తుంది అనమాట దీనికి. ఇందులో ఇంకా కొంచెము నెయ్యి వేసుకుందాం. మన ఇంట్లో తయారు చేసిన నెయ్యి చూసారా ఎట్లా ఉందో, పూస పూసగా రవ్వ రవ్వ వస్తుంది అనమాట, పూస పూసగా. ఇలా కొంచెం నెయ్యి అయితే వేసుకుందాం. ఇది చిన్న ఆనియన్ డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఇక్కడే నించోవాలి. లాస్ట్లో కొద్దిసేపట్లో మొత్తం ఒకేసారి నల్లగా అవుతాయి అనమాట. ఇప్పుడు ఇందులో మనము అన్ని కూరగాయలు వేసేసుకుందాం ఒక్కొక్కటిగా. ఫస్ట్ పచ్చిమిర్చి వేద్దాం. కొంచెం ఆయిల్లో మగ్గింది అనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇంక ఇవన్నీ వెజిటబుల్స్ వేసుకోవాలి. క్యారెట్, ఆలుగడ్డ, బీర్నీస్. ఒకసారి ఇది కూడా ఒక 2 నిమిషాలు నూనెలో ఇట్లా మంచిగా మగ్గాలి. ఇది మగ్గే వరకు మనం ఏం చేద్దామంటే ఈ పన్నీర్ ముక్కలను ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం.
అన్ని కూరగాయలు ఉంటాయి కాబట్టి ఫ్రెష్ వెజిటబుల్స్ వేసుకుంటే మనకు కర్రీతో అవసరమే ఉండదు. మన అన్నానికి సరిపడా మనమైతే ఉప్పు కారం వేసుకుంటామంటే సరిపోతుంది. కొంచెం పెరుగు చట్నీ వేసుకున్నామంటే ఇంకా దీనికి కాంబినేషన్ అద్దిరిపోతుంది. పన్నీర్ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్ ఇందులో వేస్తే గట్టిగా అయిపోతాయి పన్నీర్ ముక్కలు. నేను అందుకని సపరేట్గా డీప్ ఫ్రై చేసి పైనుంచి గార్నిష్ లాగా వేస్తాను అనమాట. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ అవ్వాలి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇప్పుడు పన్నీర్ ముక్కలని తీసుకుందాం. ఇలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కూడా చేసి పెట్టొచ్చు, చాలా బాగుంటాయి పన్నీర్తో ఇట్లాగా. మీకు కొన్ని ఆ రెసిపీ కూడా చూపిస్తాను ఇప్పుడు పన్నీర్తోని. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొన్ని కాజు ఫ్రై చేసుకుందాం. సన్నటి మంట మీద మాడనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే వరకు మనం అప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లిగడ్డ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. ఫ్రెష్గా ఉండడం కోసం ఎప్పుడు స్టీల్ దాంట్లో కాకుండా ఇట్లాగా గ్లాస్ దాంట్లో పెట్టుకోండి, ఓకేనా? అల్లం వెల్లిగడ్డ అట్లాగే ఉప్పు కారం కూడా వేసేసుకుందాం. అలాగే సాల్ట్ దగ్గర పెట్టు, కొంచెం ధనియాల పొడి, అలాగే కొద్దిగా పసుపు, మరీ ఎక్కువ వేయద్దు ఇందులో, కొంచెం పసుపు. అంతే. ఒకసారి అన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇది కలిపేసుకొని ఇట్లాగే ఇందులో టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇది కొద్దిసేపు టమాటాలు మగ్గనివ్వాలన్నమాట. ఇదిగోండి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాయా, ఇట్లా మంచిగా ఎక్కువ మాడనియద్దు, మంచి బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, చీరిన పచ్చిమిర్చి ఇందులో వేసుకుందాం. అట్లాగే కరివేపాకు కూడా.
ఇవి కొంచెం మంచిగా ఫ్రై కావాలి. అయిన తర్వాత ఇదే దాంట్లోకి వేసేసుకోవాలి. ఇదిగో పచ్చిమిర్చి, కరివేపాకు. ఇందులో కొంచెం ఎర్రకారం, ఆల్రెడీ పచ్చిమిర్చీలు వేస్తున్నాం కానీ కొద్దిగా మనకు పచ్చిమిర్చి ఫ్లేవర్ వస్తుంది. కొద్దిగా సాల్ట్, ఎక్కువ వేయద్దు మరి. కొంచెం ధనియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. పన్నీరు అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. టమాటా మంచిగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇంకా మనము వాటర్ వేసుకోవాలి. ఇంక నేనైతే కొలతతోని నానబెట్టిన 1కి 2 గ్లాసులు వాటర్ అనమాట. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటరు. ఇవైతే కొంచెం హాఫ్ కేజీకి తక్కువ ఉన్నాయి రైసు. 1కి 2 ఇందులోనే పోసి నానబెట్టేసిన అనమాట. ఇప్పుడు ఈ వాటర్ ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం ఎసరు రాగానే బియ్యం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేయాలి ఇలా. అట్లాగే కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. ఇది ఎసరు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకా ఎసరు అయితే వచ్చింది కదా, ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసేసుకుందాం. ఎక్కువగా కలపొద్దు, జస్ట్ ఇలాగా ఒకసారి అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టుకుంటే గుమగుమలాడే veg pulao రెడీ అయిపోతుంది. దీనికి ఏ కర్రీ అవసరం ఉండదు, జస్ట్ పెరుగు చట్నీ raita తోని మనము తినేసేయచ్చు అనమాట. పిల్లలకైతే చాలా హెల్తీ, వాళ్ళు ఇష్టంగా కూడా తింటారనమాట. కమ్మ కమ్మని veg pulao అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం దమ్ముకైతే అయిపోతుంది. ఇప్పుడు ఇందులో పైనుంచి గార్నిష్గా ఫ్రైడ్ ఆనియన్స్, అట్లాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర, ఇంకా పైనుంచి కాజు పన్నీర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనం ఇలాగ పిల్లలకు స్నాక్ కోసం చాట్గా చేశాను కాబట్టి ఇంక ఇందులో పైన వేయట్లేను, ఇంక ఇట్లాగే డ్రైగానే ఉంచుతున్నాను అనమాట. ఓకేనా? ఇంక ఇది ఒక్క 2 నిమిషాల నుండి స్టవ్ ఆఫ్ చేస్తే రెడీ అయిపోయినట్టే. ఇంకా పలావ్ అయితే రెడీ అయిపోయింది. పలావ్కి మరి పెరుగు చట్నీ, raita లేకపోతే బాగుండదు కదా. ఇదిగోండి, గడ్డ పెరుగునైతే నేను ఇలాగా చిలుకుతున్నాను. అన్నీ కట్ చేసి పెట్టినాను వెజిటేబుల్స్ అయితే. ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను, పిల్లలకి ఎరడంకి ఈజీ ఉంటుందని. అట్లాగే క్యారెట్ తురుము, సన్నగా తరిమిన క్యారెట్ తురుము, టమాటా, అట్లాగే సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది ఇందులో కొంచెం. ఇదిగోండి, చిక్కగా పెరుగు అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. పెరుగు చట్నీ రెడీ అయిపోయినట్టే. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూరగాయలు కలిపేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకొని ఇట్లాగే ఇందులో వేసుకున్నామంటే పెరుగు raita కంప్లీట్. వేడి వేడి veg pulao ఒకసారి చూపించు. ఇదిగోండి veg pulao, అన్ని మిక్స్డ్ వెజిటబుల్ పలావ్. అలాగే చల్లగా అయిపోతుంది. పెరుగు raita చట్నీ, పెరుగు చట్నీ raita. అలాగే ఇదైతే పిల్లలకి ఎంతో ఇష్టమైన పన్నీర్ కాజు ఫ్రై, సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలు చూపించినట్టుగా ఈవినింగ్ స్నాక్ అయినా కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను దానిపైన వేసి కొన్ని వేయించుదాం అనుకున్నా, ఇంకా మా కన్నయ్య వస్తుండే ఈవినింగ్ స్నాక్ ఇది కూడా ఇవ్వచ్చులే అనేసి ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అందరూ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ పన్నీరు అలాగే కాజు కూడా చాలా మంచిదే హెల్త్కి, ఎప్పుడో ఒకసారి వేయించుకొని తినొచ్చు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఓకేనా? ఇలాంటి మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వీడియోస్, అలాగే మంచి మంచి న్యాచురల్ వ్లాగ్స్తో మన ఛానల్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అందరూ తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. మీకు నచ్చిన వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ మరి.